పదిహేడవ లూయి బ్రెయిల్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వేదిక పైన ఉన్న అధికారులు, తర్వాత ఉపాధ్యాయులు, ఇక్కడికి వచ్చిన విద్యార్థినులు, విద్యార్థులు, తర్వాత గవర్నమెంట్ టీచర్స్ కానీ, I mean employees కానివ్వండి, తర్వాత వచ్చిన పేరెంట్స్, ఇంకా స్నేహ సొసైటీలో చదువుతున్న పిల్లలు, ఇక్కడ అందరికీ పేరు పేరున, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున శుభాభినందనలు. గారు మనకిచ్చింది ఏదో ఒక లిపి కాదు, అది మనకిచ్చిన మహోన్నతమైన మార్గం మన ఫ్యూచర్ని మనం చేసుకోవడానికి. చూపు అంటే ఏంటి? మనకు కనిపించేది కాదు, మనం కనపడడం కనపడబో కనిపించేది ఒకటే చూపు కాదు. చూపు అంటే మన ఆత్మవిశ్వాసం, మన ధైర్యం, మన ఆశ. ఎప్పుడైతే ఇవి ఉండవో అప్పుడు మనకి చూపు లేనట్టు. అట్లాగా మీకు చాలామందికి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు, అన్ని ఇంద్రియాల్లో నయనం కళ్ళు ముఖ్యమైనవి అంటారు. అటువంటి కళ్ళు లేనప్పుడు కూడా మనం ప్రపంచాన్ని ఎట్లా చూడవచ్చు, ఎట్లా ముందుకెళ్ళొచ్చు అని లూయి బ్రెయిల్ గారు ఆయన పుట్టిన ఆలోచనలోంచి ఆయన వాళ్ళ నాన్న తోలు వ్యాపార, తోలు పరిశ్రమ, తోలు దాంతో చేస్తూ ఉంటారు. దాని మీద ఈ బ్రెయిలీ స్క్రిప్ట్ కనుక్కోవడం కనుగొనడం జరిగింది. దాన్ని అందరూ ఇప్పుడు నేటి ప్రపంచంలో అందరూ వాడుతున్నారు. అయితే ఆ యొక్క స్ఫూర్తిని మనం ముందుకు తీసుకోవాలి, స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళ్ళాలి. ఇందాక చాలా ఇష్యూస్ చెప్పారు. దీంట్లో ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి మంచిది నాకు సజెషన్ నచ్చింది. ఏదైతే అలామ్ సౌండో లేదా బీప్ సౌండో అట్లాంటి ఆల్ ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఇప్పుడే ఏసీబీ ట్రాఫిక్ కూడా మాట్లాడాను, మెసేజ్ పెట్టాను, ఎట్లా చేయొచ్చు సో that not just కళ్ళు కనపడని మన విజువల్ ఛాలెంజ్తో కా తో పాటు వృద్ధులకు కూడా అది ఉపయోగపడుతుంది. చాలా మంచి ఐడియా, దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తాను. మిగతా చోట్ల కూడా ఎక్కడెక్కడ ఇంప్లిమెంట్ చేయగలుగుతాం, ఎట్లా చేయగలుగుతాం అనేది మేము చేసి తప్పకుండా అది చేస్తాను. ఇంకొకటి, వికలాంగుల చట్టం వచ్చింది, పర్సన్స్ విత్ డిసేబిలిటీ యాక్ట్ వచ్చింది. దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి అంటున్నారు. ఒకసారి దీని మీద నేను కూర్చుంటాను తప్పకుండా. వీలైతే మేము ఒక టోల్ ఫ్రీ నెంబర్ దీని గురించి స్పెసిఫిక్గా నేను అరేంజ్ చేయడానికి తప్పకుండా చేస్తాను. ఇది మా మా బాధ్యత డైల్ హండ్రెడ్లోనే అది ఇంటిగ్రేట్ చేసి ఉండాలి. ఫర్ what ever reason మేము ఎందుకు చేయలేకపోయామో, లేదా దాని గురించి మీకు అవగాహన ఎందుకు కల్పించలేకపోయామో ఓ తెలియదు. సో డైల్ హండ్రెడ్లో అన్నీ ఒకే దగ్గర ఉండాలా. వంద కాల్ చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీరు దానికి దానికి మేము రెస్పాండ్ అవ్వాలి. అయితే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎట్లాగో ఎంప్లాయీస్ అసోసియేషన్ కూడా ఉంది, మీరు కూడా ఎటువంటి challenge office workers visual challenge employees face చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు, దానికి సొల్యూషన్ ఏంటి, మాకన్నా మీరు కరెక్ట్గా చెప్పగలుగుతారు. ఒకవేళ అటువంటి మనం ఏమైనా తయారు చేయగలిగితే దాని మీద అవగాహన కల్పించడానికి మేము డిడబ్ల్యూఓ వాళ్ళు, కలెక్టర్ కూడా చెప్తాను, మిగతా వాళ్ళందరం కలిసి ఫస్ట్ మనం ఎంప్లాయీస్కి కానీ మిగతా వాళ్ళకి కానీ అవగాహన కల్పించాలి, వాళ్ళకున్న హక్కులు ఏంటి, ఒకవేళ ఇబ్బందులు ఫేస్ అయితే ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి మనం చేయాలి. అది తప్పకుండా మనం చే దాన్ని ముందుకు వెళ్దాం. మళ్ళీ మా ఆఫీస్ వాళ్ళు ఎవరో మీతో కాంటాక్ట్ అవుతారు. సో that మన పిల్లలకు కానీ మన ఎంప్లాయీస్కి కానీ ఎవరికి కానీ ఇటువంటి ఇబ్బందులు ఫేస్ అయితే వాళ్ళు ఎట్లాగా ముందుకు వెళ్ళాలి అనే దాంట్లో వెళ్తారు. I think ఇంకా స్నేహ సొసైటీకి she teams visit చేసిందండి. She teams వచ్చినట్టు లేదు. She teams కూడా మీ వస్తారు. She teams వచ్చి మీతో మాట్లాడతారు. బయట ఎటువంటి ఇబ్బంది ఉన్నా లేదంటే ఎవరైనా మనని ఎటువంటి ఇబ్బంది పెట్టాలని ట్రై చేసినా వాళ్ళతో ఎట్లా ఫేస్ చేయాలనేది మా వాళ్ళు మీకు నేర్పిస్తారు, ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో that బయటకు వెళ్ళినప్పుడు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ధైర్యంగా నిల్చోవాలి. అండ్ ఇటువంటి పిల్లలందరికీ టీచింగ్ చేస్తూ వాళ్ళకి నేను సేవ చేస్తున్నామని చెప్పని టీచింగ్ చేస్తూ వాళ్ళకి మహా ఉపకారం చేస్తున్న ప్రతి ఒక్క టీచర్కి, ఇప్పుడున్న స్నేహ సొసైటీ వాళ్ళందరికీ, అట్లానే మా డిడబ్ల్యూ మేడం గారికి మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతున్నాను. ఇన్ పర్సన్ వచ్చి ఇట్లా కాకుండా ఇన్ పర్సన్ వచ్చి అందరితో కూర్చొని నేను మళ్ళీ ఒకసారి ఇంటరాక్షన్ ఇంటరాక్ట్ అవుతాను. వన్ మంత్ లోపల మళ్ళీ వస్తాను. ఇవాళ date January seventh, February seventh లోపల ఎలక్షన్ రాకపోతే ఫిబ్రవరి సెవెంత్ లోపల మధ్యలో వస్తాను. Jan thirty eighth, Jan twenty ninth అట్లా వస్తాను, వచ్చి మళ్ళీ ఇంటరాక్ట్ అవుతాను. ఈ లోపల మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి she teams రాని వాళ్ళు విజిట్ చేస్తారు స్నేహ సొసైటీకి. అట్లానే మీరు చెప్పిన విధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఏమేమి చేయాలనేది, ఎట్లా చేయగలుగుతామనేది కొంచెం ఫైనాన్సెస్లో ఉంటుంది. ఎలక్షన్ అందులో లాస్ట్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి కొంచెం ఫైనాన్షియల్ కన్స్టెంట్స్ ఉంటాయి. అయినప్పటికీ ఎట్లా ఒకటి దానికి ఒక సొల్యూషన్తో పాటు మళ్ళీ కలుద్దాం. సో ఇవాళ లూయి బ్రెయిలీ, లూయి బ్రెయిల్, మనం లూయిస్ అంటాం, అది లూయి, అది ఆయన ఫ్రెంచ్, ఆయన ఫ్రాన్స్ దేశస్థుడు. లూయి బ్రెయిల్ గారు ఇచ్చిన, ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కాదు, ఆయన యొక్క జీవిత ఆశ, ఆయన చేసిన కష్టాన్ని మనం ముందు తీసుకెళ్ళాలి. ఆయన ఆయన ఆశయం ఏంటి అంటే చూపు లేకపోవడం వారధి, I mean అడ్డంకి అయి ముందుకు వెళ్లకుండా ఆగిపోకూడదు, చూపు లేకపోవడం వల్ల చదువు లేకుండా ఉండకూడదు అనే ఆ గొప్ప ఆశయంతో ఆయన కష్టపడి ఒక స్క్రిప్ట్ని కనుక్కుని మనందరికీ ఇచ్చారు. ఆయన యొక్క ఆశయాన్ని బ్రెయిలీ స్క్రిప్ట్ నేర్చుకుంటూ ఆయన యొక్క ఆశయాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. మనం నలుగురికి ఆశాజ్యోతిలా ఉండాలా. We should be the torch bearers. మనమే వెలు నలుగురికి వెలుతురునిచ్చే వాళ్ళలాగా ఉండాలి. మనల్ని చూసి నలుగురు ఇన్స్పైర్ అవ్వాలి. అదే మనం ఆయనకి ఇచ్చే గొప్ప నివాళి. అందరికీ ఇది ఒక విజువల్లీ ఛాలెంజ్కే కాదు, అందరికీ ఇది వర్తిస్తుంది. అన్ని అవయవాలు బాగున్న అందరికీ, ఎన్ని ఎటువంటి ఛాలెంజెస్ ఉన్న అందరికీ వర్తిస్తుంది. ఎటువంటి కష్టాలున్నా దాన్ని ఎదిరించి ముందుకెళ్ళాలి. కష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే అవయవాల్లో పనిచేయడం అనేది ఇక ఎంత చాలా కష్టమైన పని, కష్టతరమైన సిచ్యువేషన్ అయినప్పటికీ మనం మన ఆశ వదులుకోకూడదు, ఆత్మస్థైర్యాన్ని వదులుకోకూడదు, ధైర్యాన్ని వదులుకోకూడదు. అట్లాగా అందరం మనం ముందుకు వెళ్దాం. మన యొక్క బంగారు భవిష్యత్తుని మనమే మన చేత్తోనే మనం పునాదులు వేసుకుందాం. Thank you.